రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే ఆర్భాటంగా అందరికీ talliki vandanam ప్రారంభిస్తున్నామని చెప్పేసి, అంతమంది పిల్లలుంటే అందరికీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నామని చెప్పేసి ప్రకటన చేశారు ముఖ్యమంత్రి గారు. కానీ అంగన్వాడీ పిల్లలు ఏం పాపం చేశారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు వస్తుంది కేవలం 11,500, హెల్పర్లు మినీ వర్కర్లకు వస్తుంది 7,000 రూపాయలు మాత్రమే. కానీ వీళ్ళంతా ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతోటి మొత్తం అన్ని సంక్షేమ పథకాలను కోత పెట్టారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైనా అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులు అనే మాటను తొలగించాలి, అంగన్వాడీలందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయం మీద పదే పదే అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన ఏమాత్రం ఫలితం లేని కారణంగా రేపు 16వ తారీఖున అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేయాలి అని చెప్పేసి కూడా AP Anganwadi workers and helpers union CIT అనుబంధ యూనియన్ నిర్ణయించడం జరిగింది. దీంట్లో పెద్ద సంఖ్యలో అంగన్వాడీలు పాల్గొనాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు 2019 నుంచి అంగన్వాడీలకి నయా పైసా వేతనాలు పెరగలేదు. గత ప్రభుత్వం ఆధ్వర్యంలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, మినీలు జీవో ఇవ్వాలి, గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున 42 రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె జరిగింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మొత్తం ప్రజాప్రతినిధులు కానీ అంగన్వాడీ శిబిరాల దగ్గరకు వచ్చి గత ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది, తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది. కానీ ఈ రోజు కూడా ఆ 42 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన మినిట్స్ని ఇంతవరకు అమలు చేయట్లేదు. మామూలుగా 2024 జూలైలో అంగన్వాడీలకు వేతనాలు పెరగాలి. దాని గురించి కనీసమైన చర్చలు కూడా లేకుండా ఈరోజు అంగన్వాడీలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రెండవది, గ్రాట్యుటీ జీవో ఇచ్చారు. కానీ ఆ జీవో పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టం ప్రకారం కాకుండా ఈరోజు రిటైర్మెంట్ అయిన వాళ్ళకే అమలు చేస్తూ ఉన్నారు. వెంటనే ఈ జీవోను మార్చాలి, అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి. అట్లనే ఈరోజు మినీ వర్కర్లు ఉన్నారు, చాలా మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తారు, ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తారు, గిరిజన ప్రాంతంలో చిన్నపిల్లలకి, గర్భిణీ బాలింతలకి సేవలు అందిస్తున్నారు. ఈరోజు వర్కర్ పని, హెల్పర్ పని రెండు పనులు చేస్తున్నారు. కేవలం హెల్పర్ జీతం ఇస్తా ఉన్నారు. అందుకని మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చండి అని చెప్పేసి అనేక పోరాటాలు నడిచినాయి. ఫలితంగా సర్వే చేశారు. చివరికి ఐసిడిఎస్ మంత్రివర్యులు కూడా మొన్న మార్చి బడ్జెట్ సమావేశాల్లో మినీల్ని మెయిన్ చేశాము అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేశారు. కానీ ఇంతవరకు జీవో రాలేదు. అందుకని వెంటనే మినీల్ జీవో ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీ యూనియన్ చర్చలకు పిలిచి వేతనాల పెంపు, మినీలు జీవో, సంక్షేమ పథకాల విషయం మాట్లాడకపోతే అంగన్వాడీలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటానికి సిద్ధమవుతారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaravamma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.